హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో చికెన్ పకోడీ ఎట్లా చేయాలో చూద్దాం. చాలా సింపుల్ ప్రాసెస్లో చూపిస్తున్నానండి. ముందుగా చికెన్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని బాగా కడుక్కొని ఒక స్ట్రెయినర్లో వడగట్టుకోండి. అప్పుడు వాటర్ ఏమి ఉండవండి. అందులో ఫస్ట్ మనం కొంచెం సాల్ట్ వేసుకుందామండి. దాంట్లోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, కారం అండి. నేను నార్మల్ కారమే వాడుతున్నాను. మీకు కలర్ కావాలంటే కాశ్మీరీ కారం వాడుకోవచ్చు, లేదా నార్మల్ కారం వాడి ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చండి. నేను నార్మల్ కారమే వాడుతున్నాను. అందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. దాంట్లోనే ఒక 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి అండి. అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, వేయించిన పెట్టుకున్న జీలకర్ర పొడి అండి. చూడండి, ఇవి వేసిన తర్వాత ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోండి. ఆయిల్ వేయటం వల్ల వాటర్ అవసరం ఉండదండి మనకి. ఆయిల్ వేసిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ అంటే 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ అండి. క్వాంటిటీని బట్టి కార్న్ఫ్లోర్ వేసుకోండి. 2 or 3 spoons వేసుకోండి, పర్లేదు, క్రిస్పీగా వస్తుందండి. ఇప్పుడు క్రిస్పీగా రావటం కోసం అందులోనే 1 టేబుల్ స్పూన్ రైస్ ఫ్లోర్ అండి, అంటే బియ్య పిండి. ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, బాగా మా ముక్కకి బాగా మసాలా పట్టాలండి. చూడండి, బాగా మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో నిమ్మకాయ అండి, ఒక చిన్న సైజు నిమ్మకాయ పిండుతున్నానండి. నిమ్మకాయ కూడా పిండితే ముక్క అనేది కొంచెం జ్యూసీ జ్యూసీగా టేస్ట్గా బాగుంటుందండి. చూడండి, నిమ్మకాయ కూడా వేసి బాగా మిక్స్ చేసుకొని కొత్తిమీర దాంట్లోనే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కొంచెం కరివేపాకండి వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక 1 అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. చూడండి, బాగా మిక్స్ చేసుకోవాలండి. అప్పుడు మసాలా అంతా దానికి బాగా పడుతుందండి. ఇప్పుడు దీన్ని 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, లేకపోతే నైట్ పెట్టుకున్నా పర్లేదండి.
ఇప్పుడు 1 అవర్ అయిపోయిందండి. ఆయిల్ కూడా ఫ్రై అయింది. చూడండి, ఒక్కొక్కటిగా చికెన్ ముక్కలు వేసుకోండి. మొత్తంగా వేస్తే అతుక్కుంటుందండి, ఒకటికొకటిగా ఆనుకొని ఉంటాయి. ఒక్కొక్కటిగా కొంచెం కొంచెంగా ఫ్రై చేసుకోండి, అప్పుడు బాగా ఫ్రై అవుతాయి. చూడండి, నేను ఒక్కొక్కటిగా వేస్తున్నాను. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నారంటే ఇంకా ఈజీగా ఫ్రై అవుతాయండి. ఎప్పుడైనా చికెన్ పకోడీ చేసేటప్పుడు సిమ్లోనే పెట్టుకోవాలండి ఎప్పుడైనా, ఎందుకంటే హైలో పెట్టామంటే పైన మాడిపోతుంది, లోపల ఉడకదు. అందుకని సిమ్లో పెట్టుకొని వేయించుకున్నారంటే లోపల కూడా ఉడుకుతుంది అండ్ బయట కూడా క్రిస్పీ క్రిస్పీగా ఉంటుందండి. ఇవన్నీ కొంచెం రెడ్డిష్ కలర్లో రావాలండి. అంటే మనం కలరు కాశ్మీరీ కారం రెండు వేయలేదు కాబట్టి కొంచెం కలర్ కొంచెం డిఫరెంట్గా వస్తుందండి, అంతేకాని చూడండి కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చేసినాయి. ఇప్పుడు మనం ట్రేలోకి తీసుకుందామండి. చూడండి, బాగా ఫ్రై అయిపోయినాయి. ఇలా ఫ్రై చేసి మిగతావి కూడా ఫ్రై చేసుకుందామండి. చూడండి, క్రిస్పీ క్రిస్పీగా ఎట్లా వచ్చినాయో. Thank you అండి. మిగతా అన్ని ఫ్రై చేసుకోండి. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.